Mahatma Jyotiba Phule Telangana backward classes welfare residential education institute సంబంధించి డిగ్రీ ప్రవేశాల కోసం ప్రకటన విడుదలైంది. డిగ్రీ మొదటి సంవత్సరంలో ప్రవేశాల కోసం ప్రకటన విడుదలైంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు పరిశీలిస్తే దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాలి. మే 5వ తారీఖు చివరి తేదీ. దీనికి సంబంధించిన కాలేజీలను స్క్రీన్ మీద మీరు చూడవచ్చు. ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ మరియు ఆదిలాబాద్లో కాలేజీలు ఉన్నాయి. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఖమ్మం, పాతపతి జిల్లాల్లో ఆయా జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క కాలేజీలన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా BSc, BCom, BA, అదేవిధంగా ఇతర కోర్సులు కూడా ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి యొక్క అడ్మిషన్ కోసం మెయింటెనెన్స్ ఛార్జీలు 1000 రూపాయలు, కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు, దోస్తు స్టూడెంట్ రిజిస్ట్రేషన్ మీద 225 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అదేవిధంగా అర్హతలు పరిశీలిస్తే ముఖ్యంగా ఎవరైతే 2025 మార్చిలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పరీక్షలకు అప్పీర్ అయ్యారో వారు దరఖాస్తు చేసుకోవచ్చు. మొదటి అటెంప్టులోనే ఉత్తీర్ణులై ఉండాలి. కనీసం 50% మార్కులతో పాస్ అయి ఉండాలి. ఇంగ్లీష్ తప్పనిసరిగా ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. అదేవిధంగా BC, SC, ఎస్టీలకు 5% రిలాక్సేషన్ ఇస్తారు మార్కుల్లో. ఇక అదేవిధంగా తల్లిదండ్రుల ఆదాయం పరిశీలిస్తే గ్రామీణ ప్రాంత అభ్యర్థులు అయితే 1,50,000 వార్షిక ఆదాయం ఉండాలి. పట్టణ ప్రాంత వాళ్ళైతే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 2 లక్షలు మించకుండా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా బీఎస్సీ ఎంపీసీ చేయాలనుకున్న వాళ్ళు ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా ఎంపీజీ చేయాలనుకున్న వాళ్ళు మ్యాథ్స్, ఫిజిక్స్, జియాలజీ చేయాలనుకున్న వాళ్ళు ఇంటర్లో మ్యాథ్స్ లేదా ఎంబైపీసీ, ఎంపీసీ లేదా ఎంబైపీసీ చేసి ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ చేయాలన్నవాడు ఇంటర్లో ఎంపీసీ కానీ ఎంబైపీసీ కానీ చదివి ఉండాలి. అదేవిధంగా మిగతా కోర్సును కూడా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఇక్కడ biotechnology, computer science, applied nutrition, general science, computer science, business analytics, economics, polity తదితర వినూత్నమైనటువంటి అనేక రకమైన డిగ్రీ కోర్సులు మీకు ఇక్కడ అందిస్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మిగతా వివరాలని పరిశీలిస్తే ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ ప్రాంతానికి చెందిన వారే ఉండాలి. వీరు ఎవరైనా ప్రైవేట్ స్కూల్లో చదివింటే రెసిడెన్స్ సర్టిఫికేట్ కాకుండా నేటివిటీ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ దగ్గర నుంచి తీసుకొని దాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఏ కాలేజీకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి అభ్యర్థుల ఎంపిక ఎలా చేస్తారంటే ముఖ్యంగా ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్, అదేవిధంగా రిజర్వేషన్ అండర్ స్పెషల్ కేటగిరీ, ఈ మూడింటిని ప్రాతిపదికగా తీసుకొని మనకు అభ్యర్థులకి ప్రవేశాలు కల్పిస్తారు. పూర్తి వివరాల కోసం మీరు దీని యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి చూడవచ్చు.